ఈ యజ్ఞేన కల్పత అనే ధార్మిక సోషల్ మీడియా యాప్ ప్లాట్ఫామ్ నుంచి మిత్రుడు దిలీప్ కుమార్ యాదవ్ గారు చేసినటువంటి ప్రయత్నాన్ని మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. యజ్ఞేన కల్పతాం యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, ఇది భారత సంస్కృతి లోపల సనాతన కాలం నుంచి మన పూర్వీకులు యజ్ఞము ఎందుకు చేశారు, అసలు యజ్ఞం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది చెప్పడానికి, ప్లస్ మన సమాజంలో మన తరానికి భావితరాలకు కూడా ఇప్పుడు అంతరించిపోతున్నటువంటి దశలో ఉన్నటువంటి భారతీయ సంస్కృతి, యజ్ఞ యాగాదుల సంస్కృతిని మనం రీఇంట్రడ్యూస్ చేయడానికి కోసము ఈ వేదిక ప్రయత్నం చేస్తుంది. విశేషంగా చెప్పాలంటే సృష్టి ఉత్పత్తి అయి 196 కోట్ల సంవత్సరాల కాలం నుండి సృష్టి ఆది లోపలనే యజ్ఞం యొక్క నిర్వహణ గురించి ఋషుల ద్వారా సృష్టికర్త పరమాత్ముడు మనకు అందించారు. వీటికి మూలం యజ్ఞం యొక్క విశిష్టత, చేయాల్సినటువంటి మంత్రాలు, వాటి విధానం గురించి వేదాల్లో చక్కగా విశ్లేషించబడింది. అటువంటి అనాది కాలం నుంచి వస్తున్నటువంటి యజ్ఞం యొక్క విశిష్టత గురించి మనకు రామాయణాన్ని పరిశీలిస్తే తెలుస్తుంది. మహర్షి వాల్మీకి చెప్పినట్టుగా ఎప్పుడైతే విశ్వామిత్రుడు యజ్ఞాన్ని చేయడానికి సంకల్పించాడో అప్పుడు అయోధ్య రాజు చక్రవర్తి అయినటువంటి దశరథుని సంప్రదించి, మీ యొక్క కుమారుడు యుద్ధ విద్యా నిపుణుడైనటువంటి శ్రీరామచంద్రుడు మాకు యజ్ఞానికి రక్షణగా ఉన్నట్టయితే మా యజ్ఞం నిర్విఘ్నంగా జరుగుతుంది, అసుర శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా యజ్ఞాన్ని పూర్తిగా భగ్నం చేస్తున్నారని చెప్పిన క్రమం లోపల ఒక రాజు యొక్క కుమారుడు, ఆ రోజుల్లో అయోధ్య అంటే సుప్రీం పవర్ కంట్రీ, ఈ రోజు ఉన్నటువంటి అమెరికా స్థాయికి మించినటువంటి చక్రవర్తి రాజ్యం, ప్రపంచానికే చక్రవర్తి రాజ్యం. అటువంటి రాజ్యం యొక్క రాజును సంప్రదించి వాళ్ళ సొంత కుమారుడు రాకుమారుణ్ణి కాపలాదారుడిగా తీసుకెళ్ళిండు. ఒక బౌన్సర్ కాదు, ఒక సెక్యూరిటీ గార్డ్ కాదు, యజ్ఞానికి కాపలాదారుగా ఒక చక్రవర్తి రాజు యొక్క కుమారుణ్ణి తీసుకెళ్ళిండంటే అప్పటి సమాజం యజ్ఞానికి ఎంత ప్రాధాన్యం ఇచ్చింది అనేది మనం గ్రహించాలి. ఆ యజ్ఞం వల్ల సకాలంలో వర్షాలు, పాడి పంట, జనజీవనం ఆరోగ్యంగా జీవన విధానం గడిచేది, ఋతువులు సక్రమంగా జరిగేటి. వేదం చెప్తుంది యజ్ఞో వై శ్రేష్టతం కర్మ అని చెప్తుంది. శ్రేష్టతమం సూపర్లేటివ్ డిగ్రీ, ఏదైతే ప్రపంచంలో అత్యంత ఉన్నతమైనటువంటి కర్మ ఏదైనా చేయాలంటే అది యజ్ఞమే అని చెప్తుంది. యజ్ఞాన్ని జయించాలంటే మళ్ళీ దానికి మించినటువంటి ఒక యాగం చేయాలి, కానీ యుద్ధమో లేకపోతే కుట్రలు కుతంత్రాలతో కాదు. యజ్ఞం యజ్ఞేన యజ్ఞం అజయంతం అని చెప్తుంది వేదం. యజ్ఞాన్ని జయించాలంటే అది విశిష్టమైనటువంటి దానికి మించిన యాగం ద్వారానే సంపన్నం అవుతుంది. ఈ యజ్ఞంలో చాలా రకాల యజ్ఞాలు ఉన్నాయి. అందులో సంతాన హీనులైనటువంటి దంపతులు పుత్రకామేష్టి యాగం నుంచి రాజులు తమ యొక్క చక్రవర్తిత్వాన్ని ఎస్టాబ్లిష్మెంట్ చేయడానికి, స్థిరపరచుకోవడానికి చేసేటువంటి అశ్వమేధ యాగము వరకు ఎన్నో రకాల యజ్ఞాలు ఉన్నాయి. అట్లనే మహర్షి స్వామి దయానంద సరస్వతి 1875లో ముంబై నగరంలో ఆర్య సమాజాన్ని స్థాపించినప్పుడు వారు రచించినటువంటి సత్యార్థ ప్రకాశం లోపల యజ్ఞం యొక్క ప్రాధాన్యం గురించి చాలా విశేషంగా వివరించిండ్రు. మన లోపల తగ్గిపోతున్నటువంటి ఈ యజ్ఞ ప్రభావం అనేది నిరంతరం నిత్యాగ్నిహోత్రం ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తి ప్రతి దినం అగ్నిహోత్రం చేసుకునే అటువంటి విధానాన్ని ఈ లఘు పుస్తకాల ద్వారా మహర్షి దయానంద సరస్వతి ఆర్య సమాజ మాధ్యమంగా చాలా పుస్తకాలు ప్రచురించి అప్పుడు రచించి పంచడం జరిగింది. అయితే మనం జన్మదినాల్లో కానీ నామకరణం కానీ ఏ సందర్భంలో కానీ యజ్ఞం చేసుకోవచ్చండి. మనిషి పుట్టిన నుంచి చివరి వరకు 16 సంస్కారాలు ఉంటాయి. వాటిని సనాతన ధర్మంలో షోడశ సంస్కారాలు అంటారు. ఆ 16 సంస్కారాలు కూడా యజ్ఞం ప్రాధాన్యంగా చేసేటువంటి విధానం వేదం మనకు ప్రతిపాదించింది. వాటిని మహర్షి దయానంద సరస్వతి రీఇంట్రడ్యూస్ చేశారు. మన సనాతన ధర్మం లోపల, హిందూ సంస్కృతి లోపల, జనజీవన స్రవంతిలో నిత్యకర్మగా జరిగేటువంటి ఈ యజ్ఞము దీని లోపల చాలా ఉపయోగించేటువంటి సమిధలు ఏవైతే ఉన్నాయో తక్కువ కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేసి ఎక్కువ అగ్నిని ప్రజ్వలింపజేసే స్థాయి లోపల ఉండేటువంటి సమిధలు. ఇందులో ఉన్న సామాగ్రి దాదాపు 172 రకాల వనమూలికలను ఇందులో ఈ సామాగ్రి కలపడం జరిగింది. ఇటువంటి వనమూలికల అన్ని యొక్క ప్రభావం అనేది ఈ ఆవు నెయ్యితో కలిపి ఆ ఆహుతులు ఇవ్వడం వల్ల, మనకు అందులో గోమయాన్ని కలపడం వల్ల ఇందులో ఉన్నటువంటి మూలికలు మొత్తము మైక్రోఫికేషన్ అగ్ని సమక్షంలో చర్యనుంది. ప్రాణవాయువు యొక్క శుద్ధిని పెంచడం కాకుండా ప్రజలందరికీ జీవన ఆయువును శక్తిని, జీవన శక్తిని పెంచుతుంది. ఇందులో మానవులకు సంబంధించినటువంటి అనేక వ్యాధులను నివారణ చేసే మహత్యం యజ్ఞంలో ఉంది. మిత్రులారా, ఒక సైంటిఫిక్ ఎగ్జాంపుల్ మన చరిత్రలో ఉన్నది. భోపాల్ గ్యాస్ సంఘటన జరిగినప్పుడు మధ్యప్రదేశ్ లోపల భోపాల్ విషవాయువు దుర్ఘటన జరిగినప్పుడు ఎన్నో కుటుంబాలు చనిపోయాయి మిత్రులారా. ఆ సమయం లోపల ఒక కుటుంబము వాళ్ళకు యజ్ఞ నిత్యాగ్నిహోత్రం చేసేటువంటి సంప్రదాయము ఆర్య సమాజ పరిచయం వల్ల ఉన్నటువంటి కుటుంబాలు ఒక రెండు వాళ్ళు కిటికీలు, గడియలు, తలుపులు మూసివేసుకొని పూర్తిగా ఇంట్లో యజ్ఞం చేసుకుంటూ వాళ్ళు ఆ వారం రోజులు కాలం గడిపిన క్రమం లోపల ఆ ఒక్క కుటుంబం లోపల ఒకరు కూడా చనిపోకుండా మిగలడం జరిగింది. అది ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో అప్పటి పేపర్లలో కూడా రావడం జరిగింది. అంటే యజ్ఞం అనేది ఎటువంటి విషయాన్ని అయినా హరిస్తుంది. మళ్ళీ ఇంకోటి ఆధ్యాత్మికంగా చూసినట్టయితే అగ్నిర్వై దేవానా ముఖం అంటుంది వేదం. దేవునికి మనం ఏదన్నా సమర్పించాలి, ఏదైనా మొక్కు తీర్చుకోవాలంటే అది దేవుడు ఎక్కడ ఉండడండి, నిరాకారుడు, సర్వవ్యాపకుడు. కాబట్టి ఆయనకు ఈ అగ్నిలో వేసింది ప్రతి వస్తువు దాని యొక్క శక్తిని 1000 రెట్లు మీరు పెంచుకొని అగ్ని సమక్షంలో చేరనుంది. వాతావరణంలో కలిసి సూక్ష్మీకరణ జరిగి అందరికీ అందుతుంది. ఇందులో గుడ్డిగా మనం ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ అగ్ని లోపల ఒక ఎండుమిర్చి తీసుకొచ్చినట్టయితే చుట్టూ ఉన్న 100 మంది దగ్గుతారండి. అదే ఎండుమిర్చి కొరికితే ఒక్కడికే ఘాటు వస్తుంది. అట్లాగే ఈ ప్రయోగశాలలో రసాయన చర్యల లోపల అగ్ని సమక్షంలో జరిగి క్రియాజనకాలు క్రియాజన్యాలుగా మారినట్టే ఈ యజ్ఞం యొక్క సైంటిఫిక్ నేపథ్యం అది అన్నమాట. చాలా మంది అగ్నిలో వేసి వేస్ట్ చేస్తారు ఇవన్నీ భావిస్తుంటారు. సైంటిఫిక్గా కూడా అది చాలా తప్పండి. అగ్నిలో వేసిన ఏ వస్తువు అయినా దాని ప్రతిచర్యను మనకు అందించి దాని యొక్క ఉత్పన్నాలను రెట్టింపు చేసి ఇస్తుంది, మల్టీ టైమ్స్ కూడా ఇవ్వగలుగుతుంది. అటువంటిది ఈ ఉత్తమమైనటువంటి ఔషధాలు, ఆవు నెయ్యి, ఈ పుష్టినిచ్చే పదార్థాలు, కొబ్బరి, ఖర్జూర ఇవి వేయడం వల్ల అవి అనేక రెట్లుగా తయారయ్యి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కొన్ని ఓం సూర్యోజ్యోతి సూర్యోజ్యోతి స్వాహ అంటూ మనము కొన్ని ప్రత్యేక ఆహుతులు కేసరి కుంకుమ పువ్వు ద్వారా ఇవ్వడం వల్ల ఆ యొక్క ఆహుతి సూర్యమండలాన్ని చేరేటువంటి ప్రక్రియ కూడా ఈ యజ్ఞంలో ఉంది. అంటే మనం అంతరిక్షంకి ఏదైనా వస్తువు పంపాలంటే యజ్ఞం ద్వారా పంపచ్చండి. అందుకే దీని యొక్క ప్రాధాన్యత యజ్ఞేన కల్పత అని చాలా మంచి ఆలోచన చేసి మన మిత్రులు ప్రారంభించిండ్రు. యజ్ఞాన్ని మించినటువంటి కర్మ లేదని మనకు మరొకసారి చెప్పుకుంటూ ఈ యజ్ఞాన్ని మనం సాంప్రదాయంలో నిత్య జీవితంలో భాగం చేసుకోవాలి. బర్త్డేలు, మ్యారేజ్ డేలు, మనకు సంబంధించినటువంటి ఏ విశిష్టమైనటువంటి సందర్భాలు కానివ్వండి, మళ్ళీ పోతే షోడశ సంస్కారాలు ఏదైతే కర్ణవేదన, ఈ కేశఖండనకు సంబంధించినటువంటి చూడాకర్మ సంస్కారము, ఇవన్నిటువంటి ఉపనయన సంస్కారం, వివాహ సంస్కారము, ఇవన్నిటికి సంబంధించినటువంటి శ్రీమంతం వరకు ఇవన్నీ చాలా 16 సంస్కారాలు ఉన్నాయి. అవన్నిటిని కూడా యజ్ఞం ద్వారా చేసుకోవడం జరుగుతుంది. ఇంకా యజ్ఞానికి విశిష్టంగా చూసినట్టయితే ఇది అగ్నిహోత్రం అండి. భౌతికంగా ఇది సమిధలు, ఇది యజ్ఞంలో వేసినటువంటి సామాగ్రి, ఈ ఆవు గోఘృతము, ఆవు నెయ్యి, వీటికి సంబంధించినటువంటి పుష్టినిచ్చే పదార్థాలు ఇందులో ఆహుతి ఇచ్చేటివి. తూర్పు వైపు మొహం చేసి కూర్చున్నటువంటి వ్యక్తిని యజమాని అంటారు. ఆ స్థానంలో దంపతులు కూర్చుంటారు. గృహానికి సంబంధించినటువంటి యాగ దంపతులు కానీ కూర్చుంటారు. వాళ్ళని యజమాని అంటారు. ఎవరి యాజమాన్యంలో ఈ వ్యవస్థ నడుస్తుందో ఆ యజ్ఞ పదం నుంచే, యజ్ఞ సిస్టమ్ నుంచే ఈ యజమాని అనే పదం వచ్చిందండి. బ్రహ్మ ఎవరైతే యజ్ఞం నిర్వహణ చేస్తారో, వేద మంత్రాలను స్పష్టంగా ఉచ్చరింపజేస్తూ చేస్తారో ఆ వ్యక్తిని యజ్ఞ బ్రహ్మ అనడం జరుగుతుంది. ఉద్గీత అనే వ్యక్తి దక్షిణం వైపు మొహం చూసి కూర్చుంటారు. ఇతను సామవేద మంత్రాల పఠనం వచ్చినప్పుడు దీర్ఘంగా వేద మంత్రాలు ఉచ్చరించుకుంటూ వేద మంత్ర పఠనం గానం చేస్తారు. ఇంకొకటి పడమటి వైపు కూర్చుండి మొహం పెట్టి కూర్చునే వ్యక్తి ఆధ్వర్యుడు అండి. ఎవరి ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతుంది అని అంటారు. అంటే ఆ ఆధ్వర్యం అనే పదము ఈ యజ్ఞం నుంచే వచ్చింది. యజమాని, బ్రహ్మ, ఆధ్వర్యం, ఈ మూడు పదాలు సమాజంలో ఉపయోగిస్తున్నామంటే అది యజ్ఞం నుంచి వచ్చింది. ఈ ఆధ్వర్యుడు యజ్ఞం నిర్విఘ్నంగా హింసారహితంగా జరగడానికి చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆధ్వర్యానికి ఉంటుందండి. ఈ రోజు మన ప్రభుత్వాలు నీటిపారుదల ప్రాజెక్టులు నిర్మించడానికి కూడా ఆ వాటికి ఒక మంచి నామకరణం జలయజ్ఞం అని పేరు ప్రతిపాదించింది, నామకరణం చేసిందండి. అంటే ప్రతి కార్యక్రమము ఏదైతే నిష్ఠాగరిష్టంగా మనము సాధించాలనే దీక్షతో ప్రారంభం చేస్తామో ఆ కార్యక్రమాన్ని యజ్ఞంగా సూచించడం జరిగింది. అంటే యజ్ఞం అనేది అంత మన జీవితంలో సమ్మిళితమైనటువంటి వ్యవస్థ. దానిని మనం రీఇంట్రడ్యూస్ చేయాలి సమాజంలో. ప్రతి కుటుంబం అసలు యజ్ఞం గురించి తెలియని వ్యక్తి ఉండకూడదండి ఏ కుటుంబంలో కూడా. యజ్ఞం చేస్తూనే మన జీవితం గడపాలి. యజ్ఞం ద్వారా ఉన్నటువంటి లాభము భౌతికంగా, ఆధ్యాత్మికంగా మనకు వేరే ఏ రకంగా కూడా జరగదు. కాబట్టి తక్కువ భోజనం ఉన్నప్పుడు మన అందరం తినాలంటే అది అగ్నిహోత్రం చేసి ఆహుతి ఇస్తే మనందరికీ సూక్ష్మీకరణ జరిగే ఆ శక్తి అందుతుందండి. అంతటి పవర్ఫుల్ ఈ యొక్క సైంటిఫిక్ వైజ్ఞానిక ప్రక్రియ యజ్ఞం. అందుకే దీన్ని అగ్నిహోత్రం లోపల చిన్న స్థాయి లోపల యజ్ఞాల్లో పెద్ద స్థాయి లోపల చేసినట్టయితే యాగాలు, మహాయాగాలు ఆ విధంగా చెప్పబడుతుంది. కాబట్టి నిత్యాగ్నిహోత్రులు నుంచి మొదలుకుంటే యాగకర్తల దాకా ఆ మధ్య తెలంగాణ ముఖ్యమంత్రి గారు సహస్ర చండీ యాగం చేయడం జరిగింది. సుదీర్ఘకాలమైనటువంటి విస్తృతమైన యాగం అది. అంటే అధికారికంగా రాజ్య పాలన కోసం సుభిక్షంగా ప్రజలు, వాతావరణము, ఋతువులు, పంటలు, పాడి పంట, వ్యాపారాలు అన్ని జరగడానికి కోసం పూర్వకాలంలో రాజులు చేసినట్టే ఈ కాలంలో కూడా మన వాళ్ళు రాజకీయ నాయకులు కొందరు పాలకులు అనుకరిస్తున్నారు. అయితే అందులో సత్ఫలితాలు ఖచ్చితంగా ఇస్తాయి, కానీ అవి సన్మార్గంలో చేయాల్సినటువంటి వ్యవస్థ అవసరం ఉంటుంది. ఏదైనా ధర్మాన్ని తప్పి చేస్తే అది అరిష్టము. ధర్మానికి అనుకూలంగా చేసే వ్యవస్థనే మనకు సుభిక్షాన్ని, మనకు సత్ఫలితాలను ఇస్తుందని వేదం చెప్తుంది. కాబట్టి మిత్రులారా, మరొకసారి చెప్పేది ఏంటంటే మన నిత్య జీవితంలో సింపుల్గా మన కుటుంబంలో కూడా కూర్చుండి దంపతులు ఇద్దరే కలిసి చేసుకునేటువంటి యజ్ఞం కూడా మనకు సింపుల్గా ఉన్నాయండి. చాలా చోట్ల ఈ ఆర్య సమాజ్, విశ్వ హిందూ పరిషత్ మాధ్యమంగా యజ్ఞం చేసేటువంటి ప్రాసెస్ పుస్తకాలు, లఘు పుస్తకాలు ఉన్నాయి. పాకెట్లో పెట్టుకొని వాటికి మనం ఆచరించే పద్ధతి ఉంది. ఎక్కువ అవసరము కూడా లేదు మనకు. సమిధలు మార్కెట్లో ఈ ఏ మనకు వనాల్లోకి వెళ్ళినా కానీ సమిధలు దొరుకుతాయి. రావి, జివ్వి, మద్ది ఇలాంటి వీటికి సంబంధించినటువంటి మామిడి సమిధలు ఉపయోగించవచ్చు. ఈ సామాగ్రి అయితే పూజా స్టోర్స్ లోపల తక్కువ ధరకే వస్తుంది. 50 రూపాయలు పెడితే ఒక ప్యాకెట్ వస్తుంది. కొంత మాత్రం ఆవు నెయ్యి, ఒక 50 గ్రామ్స్ 100 గ్రామ్స్ ఉన్నటువంటి ఆవు నెయ్యితో కూడా మనం ఈ యజ్ఞ కార్యక్రమాన్ని ప్రారంభించి ముగించవచ్చు. దాంతోపాటు చిన్న కొబ్బరి, కాస్త బెల్లం, ఉంటే సరిపోతుందండి. ఇది భక్తికి ముక్తికి ప్రధాన సూత్రంగా వారధిగా పనిచేస్తుంది ఈ యజ్ఞం. ఇది ఏదో తూతు మంత్రంగా మూఢనమ్మకంగా చెప్పడం లేదు. దీనికి ప్రమాణం వేదము. సనాతన కాలం నుంచి ఇప్పటి వరకు 196 కోట్ల సంవత్సరాల కాల పరిమితిలో కూడా చాలా చోట్ల నిరూపించబడినటువంటిది. నేను చెప్పినాను ఇంతకుముందు భోపాల్ గ్యాస్ సంఘటన లాంటి ఘటనలు ఎన్నో దీనికి ఆధారాలుగా ఉన్నవి. కావున మిత్రులారా, అందరూ ఈ యజ్ఞాన్ని ప్రచారం చేయాలి. ఇది మానవ మాతులకే కాదు, ప్రకృతికి, ప్రకృతిలో ఉన్న అన్ని ప్రాణులకు ఉపయోగపడేది. మనం ఉన్న చోట ప్రపంచానికి ఉపకారం చేయాలంటే మహర్షి దయానంద సరస్వతి చెప్పినట్టు ప్రపంచానికి ఉపకారం చేయడం ముఖ్యమైన ఉద్దేశంగా ఉన్న ఈ పుణ్యకార్యం చేసుకోవాలనుకున్న ఎవరైనా కానీ ఈ యజ్ఞం చేయొచ్చండి. యజ్ఞం యొక్క విశిష్టత అంత బాగుంది. ఇది చెప్తూ పోతుంటే కొన్ని గ్రంథాలు అవుతాయండి. చతుర్వేదాలలో కూడా యజ్ఞం యొక్క ప్రాధాన్యం గురించి వర్ణించబడింది. అంతటి విశిష్టత గలది వేదము. వేదాంగాలలో మనం ఎన్నో చోట్ల చూసాము. రామాయణ మహాభారతాల్లో కూడా శ్రీకృష్ణుడు కూడా యజ్ఞం గురించి భగవద్గీతలో చాలా చెప్పాడండి. యజ్ఞం అనేది కాబట్టి మన నిత్య జీవితంలో యజ్ఞం నిరంతర భాగం కావాలి. అటువంటి సుసంప్రదాయాన్ని మనం పాటించాలి. కాబట్టి ఈ సందర్భంగా నేను మరొకసారి ఈ స్వదేశీ మేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో మాధ్యమంగా మన మిత్రుడు ఈ యజ్ఞ కల్పత ప్లాట్ఫామ్ వేదికగా దీన్ని యజ్ఞం గురించి ప్రమోట్ చేయడానికి ఒక మంచి దీక్ష తీసుకున్నటువంటి సందర్భంలో వారికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీరు కూడా యజ్ఞాన్ని ఫాలో కావడానికి మిత్రుని సంప్రదించవచ్చు. మాలాంటి ఈ కార్యక్రమాన్ని చూస్తే మీకు యజ్ఞం ఏ విధంగా చేయాలి, తక్కువ ఖర్చు లోపల ఎక్కువ మనకు ఆధ్యాత్మిక లబ్ధి, భౌతిక లబ్ధి, సామాజిక లబ్ధి కావాలి. కుటుంబం కూడా, కుటుంబంలో కలహాలు, అశాంతి దూరం కావడానికి కూడా ఈ యజ్ఞం ఏ రకంగా ఉపయోగపడుతుందో తెలుసుకొని పాటించడానికి ఉపయోగపడుతుందండి. యజ్ఞం అనేది సంగతీకరణకు మూలమని వేదం చెప్తుంది. అంటే మనం యజ్ఞం చేసుకున్నప్పుడు మనం ఒక్కరు ఒంటరిగా చేసుకోమండి. ఇరుగు పొరుగు వారిని, బంధుమిత్రులను పిలుచుకొని కూడా యజ్ఞం చేసుకోవచ్చు. బర్త్డే కానీ మ్యారేజ్ డే సందర్భాల్లో అప్పుడు వాళ్ళందరూ మనతో కలిసిపోయి మనం ఈ యజ్ఞం యొక్క విశిష్టతను వాళ్ళు తెలుసుకోవడమే కాకుండా మన ద్వారా మనం చేసిన కార్యక్రమానికి ఆశీర్వదించడము, పూర్తి కార్యక్రమాన్ని వాళ్ళు సఫలం చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి యజ్ఞం అనేది చాలా ఉత్కృష్టమైనటువంటి కార్యం అని వేదం మనకు చెప్తుంది. కాబట్టి ఇంటింటికి యజ్ఞ ప్రచారం జరగాలి, యజ్ఞాన్ని పాటించాలి. నమస్తే అండి.